అండి. నమస్తే అండి, నేను rajak. మనందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన వెంటనే తన ఇంటి చుట్టూ కూడా గ్రీన్ కలర్లో బారిగేడ్లు ఏర్పాటు చేసినాడు. ఒక 30 అడుగులు ఎత్తు వరకు ఐరన్ రాడ్లతో ఇంటి చుట్టూ కంచె నేర్పించుకున్నాడు అనమాట. ఆ రోజు అంతా కూడా అనుకున్నారు, ఎటకారంగా కూడా మాట్లాడుకున్నారు, ఏమైంది ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పరదాలు కట్టుకుంటూ పోయి అధికారం పోయాక ఇంటి చుట్టూ ఈ విధంగా 30 అడుగుల వరకు ఈ విధంగా కంచేసుకుంటున్నాడు, అసలు దేనికోసం వేసుకుంటున్నాడు అని చెప్పేసి ఏంటి నీ భయం అని చెప్పేసి అనుకున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో నిన్న ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. గత నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి ఇంటి ముట్టళ్ళు ఎప్పుడు కూడా బహుశా జరగల, నిన్నే జరిగింది గత 5 సంవత్సరాలు కానీ ఎప్పుడైనా కానివ్వండి. ఎందుకంటే ఆయన ఇంటికి రోడ్డుకి వెళ్ళడానికి కూడా ఆధార్ కార్డులు తీసుకొని వెళ్ళాలంటే ఆ రోడ్డు మీద నడిచేవాళ్ళు కూడా ఇదివరకు అయితే ఆయన అధికారంలో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే, ఈ ఏదైతే ఈ కొవ్వులు కలిసినాయి అని చెప్పేసి తెలిసిందో, యానిమల్స్ ఫ్యాట్స్ అన్నీ కూడా ఈ లడ్డూలో ప్రసాదంలో కలిసిందని తెలిసిన తర్వాత ఈ బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఆయన ఇంటిని ముట్టడించినారనమాట. ఇంటికి ముట్టడించడమే కాకుండా ఇంటికి రంగులేసి వచ్చినారు. ఇంటికి రంగులేసి ఏదైతే ఆరెంజ్ కలర్ ఉంటుందో అది వేసి తర్వాత ఫ్లాగ్స్ పెట్టి అవన్నీ కూడా చేసి నిరసన తెలియజేసి వచ్చినారు. బహుశా రాళ్ళు వేసినారు, తర్వాత అన్ని రకాలుగా ఏది చేయాలో అది చేసినారు. అందుకే ఆయన ఇంటి మీదకి రాళ్ళు పడకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఈ గ్రీన్ కలర్ ఏదైతే ఐరన్ రాడ్లు బారికేడ్లు పెట్టుకుని 30 అడుగులు ఎత్తు పెట్టుకొని దాక్కున్నాడని చెప్పేసి బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన హస్తం ఉందా లేదా అనేది పక్కన పెడితే, ఈ రోజున ఆయన మీద వచ్చినటువంటి ఎలిగేషన్ ఏదైతే ఉందో, ఈ లడ్డూ కల్తీ ఏదైతే ఉందో, తప్పనిసరిగా దీని నుంచి తప్పించుకోవడం అసాధ్యం. ఎందుకంటే చాలా తప్పు కదా అది. ఇప్పుడు టీటీడీ దగ్గర డబ్బులు లేవా, కోట్లు కోట్లు సంపాదించట్లేదా? అలాంటిది 320కి కేజీ నెయ్యి ఏ విధంగా కొంటారు? ఇప్పటికి కూడా వాళ్ళు లెక్క చెప్పట్లేదు. అదేమంటే మా హయాంలో కూడా ట్యాంకర్లు కొన్ని వచ్చినాయి, అలా కల్తీతో వాటిని మేము వెనక్కి పంపించేసినాం అని చెప్పేసి సమర్థించుకుంటున్నారు తప్ప, మరి వాళ్ళని బ్లాక్అవుట్ నోటీసులు ఏమైనా ఇచ్చినారా, ఏం చేసినారు, వాళ్ళని ఎలా చేసినారు, ఏం చెప్పరు. ఇంకా వచ్చి 320కి నువ్వు నెయ్యి ఎలా వస్తుందో నువ్వు చెప్పబోయి అంటే దానికి సమాధానం మాత్రం ఉండదు. ప్రధాని నరేంద్ర మోడీకి అయితే లెటర్ రాసినారట. మొత్తానికి ఇది బీజేపీ కార్యకర్తలు వెళ్ళి jagan ఇంటి మీద పడ్డారు. సో దాంతో నిన్న మామూలుగా లేదు, రచ్చ అయితే లేచిందని చెప్పొచ్చు.